నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం.
నిన్న ఆఫీస్లో కూడా వస్తానంటే లేదు సార్, 10,000 మంది జీవితాలు పోతాయి సార్. ఏంటి 10,000 మంది జీవితాలు పోయాయి? పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? కాదు సార్, మీరు ఎంతమంది మీ స్టాఫ్? మీరు
నాకు పోర్ట్ కన్జర్వేటర్స్ ఒక ఆరుగురు ఉంటారు సార్.
6 మంది ఉంటారు. Okay, you have around 12 ships here?
ఆరుగురు plus Ships మీద ఎవరు ఉన్నారు సార్.
కాదు కాదు, ఎన్ని ఉన్నాయి షిప్స్ ఇప్పుడు డాక్ అయ్యి?
ఇక్కడ 12 ఉన్నాయి సార్ యాంకరేజ్.
12 ఉన్నాయి. ఓకే, అసలు అబ్సల్యూట్లీ చెకింగ్ లేనప్పుడు ఎనీ వన్ can come కదా ఫ్రమ్ అదర్ కంట్రీస్ నుంచి.
లేదు సార్, అంటే వీళ్ళు రావాలన్నా షోర్కి they have to come through that only.
నో,
ఎవరైనా సరే మా చెక్ పాయింట్ నుంచి, మనం ఇప్పుడు ఎక్కడైతే వచ్చామో సార్, అక్కడి నుంచే సార్.
ఎక్కడి నుంచి రావాలి?
బోట్ లేదని ఎలా
అసలు అలాగే నేను ప్రాపర్ సూపర్విజన్ లేని కాడికి ఎనీథింగ్ can happen కదా. ఈరోజు today it is rice, tomorrow it can be for national security threat కూడా ఉన్నట్టే కదా.
కోస్ట్ గార్డ్ కానీ మన security boat
Bunch of terrorist can come, RDX can be imported, lot of explosives can be imported, and we have ONGC ఉన్నాయి.
sea side,
You know how dangerous game this is. I mean, it can unfold.
coast guard, marine police కూడా they continuously monitor sir.
Now, what is the purpose of marine police? Purpose of marine police, మీరు అందరూ ఉంటే, is it state marine police?
Yes sir, state marine police and coast guard కలిపి జాయింట్ పెట్రోలింగ్ చేస్తూ ఉంటారు సార్ మొత్తం.
జాయింట్ పెట్రోలింగ్ చేస్తే మరి మీకు ఇంత ఈజీగా ఎలా చేసేస్తున్నారు? డాక్ చేస్తున్నారు మొత్తం ఫుడ్ అంతా మన బ్యాగ్స్
పెట్రోలింగ్ వాటర్ వరకు.
షిప్లో ఏముందో చూడలేదు మీరు.
షిప్లోకి ఏం వెళ్తుందా అన్నది చెక్ చేస్తారు సార్, రైస్ వెళ్తుందా లేదా కస్టమ్స్ వాళ్ళు చెక్ చేస్తారు.
ఇదా
కార్గో అంతా మేము కస్టమ్స్ చేస్తాం.
కాదు, ఇప్పుడు ఇలా ఎవరైనా బయట నుంచి వచ్చేసి ఎవరైనా ఏదైనా చేసేయచ్చు కదా. There is a possibility కదా. అంటే ఇది ఎలాంటి పోర్ట్ ఇది? ఎవ్వరు దీని మీద దృష్టి సారించిన పోర్ట్ ఇది
కార్గో కంప్లీట్ కస్టమ్స్.
కాదు. ఒక్కసారి ఇలాంటి ఇలీగల్ స్టఫ్ చేసిన వాడికి ఈరోజు రైస్ ఉంటుంది, రేపు పొద్దున వెపన్స్ ఉంటుంది, ఆ తర్వాత ఆర్డీఎక్స్, ఏదైనా పాసిబిలిటీ ఉంది కదా. There every possibility. I think this should center attention కావాలి దీని మీద. Home minister attention is needed. That's what I feel. So you don't have any control on this, being the district supplies
Already మన మినిస్టర్ గారు వచ్చినప్పుడు సీజ్ చేసాం సార్ ఇవన్నీ.
సీజ్ చేసి మళ్ళీ ఎలా వదిలేరు?
బ్యాంక్ గ్యారంటీ మీద రిలీజ్ చేసాం. ఇవి పాడైపోతాయి కదా.
అదేనా ఇది?
అదే సార్, దాంట్లో 50% ఉంది సార్ దీంట్లో.
మనం
మొత్తం అదే అన్నారు, మళ్ళీ ఇప్పుడు 50% అన్నారు.
కాదు సార్, 50% వాళ్ళు బయట కొన్నారు, ఫ్రెష్ మిల్లింగ్ కొన్నారు సార్ ఈ మధ్య.
సార్, నా సబ్మిషన్ మీరు సీజ్ చేశాను మొన్నటి నుంచి ఇదే చెప్తున్నాను.
అది ఇది మిక్స్ చేసి
నేను రైడ్కి వచ్చినప్పటి నుంచి కూడా ఇన్పుట్ ఎంత వచ్చింది, సీజ్ చేసినప్పటి నుంచి అవుట్పుట్ ఎంత వచ్చింది, ఆ రికార్డ్స్ కాదండి లేవు అందులో కరెక్ట్గా.
సార్ ఉన్నాయి సార్, అవన్నీ తీసుకున్నాం. నిన్న పోయి రాసుకున్న నోట్స్ అంతా రాసుకున్నాం సార్, కలెక్టర్
3324 టన్నులు నేను ఆ రోజు సీజ్ చేశాను.
మీకు ఇప్పుడు సపోజ్ ఇట్లా వెళ్ళిపోయింది, మీరు ఇవన్నీ చెక్ చేయకపోతే ఈ బ్యాగ్స్లో కోకైన్ ఉందని మీకు ఉందో లేదా ఎలా చెక్ చేస్తారు మీకు?
సార్ ఫైల్ సార్.
ఇప్పుడు ఒకళ్ళు ఉంటే అలా కాదు, ఇది మీకు కంప్లీట్గా మన పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ రైస్ మీకు అర్థమవుతుంది కదా.
అవును సార్, PDS
మరి సరే, మీరు అలా అలా ఈజీగా ఎలా ఒప్పుకుంటారు మీరు?
ఆల్రెడీ 6 AKs.
కాదు, మీరు అందరూ ఇలా కన్వీనియంట్గా మాట్లాడితే ఎట్లా?
Any truck that passes the check post, they are deeming it to be cleared. Very conveniently they have closed the check post in the night. So ఎప్పుడు వెళ్ళి బీజీ నుంచి ఎప్పుడు ఇచ్చాం?
You know the consequences.
ఎందుకు లేదు
No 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 sir,
Directions
proceedings ఏంటి కలెక్టర్? You not responsible.
కాదు సార్, నేను ఇవ్వలేదు అన్నారు.
అలా కాదు. You said collector గారు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఏ బేసిస్లో ఇచ్చారు కలెక్టర్? ఇప్పుడు ఏ డేట్ ఇచ్చారు చెప్పండి నాకు.
కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చారు.
నోట్ చేయి.
కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చారు
ఎప్పుడు ఇచ్చారు? No, you have to be very specific. You are the official here, is in charge. Don't be vague.
Sir. మనకి
When exactly had he told you to clear all this?
Sir స్పెసిఫిక్గా దీనికి ఏం లేదు సార్. ఎవ్రీ వీక్ చెక్ పోస్ట్కి డ్యూటీలు వేస్తున్నారు సార్. ఆ చెక్ పోస్ట్ డ్యూటీలు మనకు పంపుతున్నారు సార్. ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిందంటే క్లియర్ అయినట్టు సార్. మా డ్యూటీ ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిన తర్వాత ఇక్కడ గేట్ దగ్గర అది చూసుకుంటున్నాం సార్. అది దాటిన తర్వాత సో అది ఎప్పుడైతే ఆ లోపలికి చెక్ పోస్ట్ దాటి వచ్చినా వాటి వరకు అలౌ చేస్తున్నాం సార్. ఇప్పుడు ఇష్యూ వచ్చిన తర్వాత సార్ని అడిగితేనే ఇది
అలా కాదు, ఇప్పుడు మీరు దీంట్లో మీకు ఇది ఉంది, దీని నుంచి ఏమైనా జరగచ్చు కదా. How come police are not there?
లేదు సార్, దీన్ని ఇంకా రిలీజ్ చేయలేదు సార్.
DSP గారు ఉన్నారా?
కలెక్టర్ గారికి పని.
Are you part of this? Does it come under purview? Does it come under your purview? That's okay, you can be there. No, does it come under your purview? Then how come under your purview, how come it is happening? Minister, honorable minister is saying that like it's been going on, smuggling is going on. How come it didn't come under your purview? How come? Why, sir? Okay, మీరు కేసెస్ రిజిస్టర్ చేశారు, మళ్ళీ ఎట్లా వెళ్తున్నాయి? కాదు, మీరు బాధ్యత వహిస్తా మీరు ఎలా వదిలేస్తారు ఇవన్నీ? ఇది ఒక నెక్సెస్ అనుకుంటారు కదా, మీరు కూడా వదిలేస్తే. ఇది ఏ కంపెనీ మీద స్టార్ట్ చేశారు ఇది?
ఇది లవాన్ పేరు మీద చేస్తున్నారు.
ఇది exporter Lavan sir,
లవాన్, LAVAN, Lavan
Okay, who is Agarwal?
agent వచ్చేసి.
is part of this.
Who is Agarwal?
Agarwal is one of the parties.
ఆయన సీజ్ చేశారా
ఇదే సీజ్ చేసింది.
ఇదా?
అంతకుముందు కూడా సీజ్ చేసింది మా వాళ్ళే.
ఓకే,
బీబో, లవాన్ వీళ్ళంతా ఆ మానసాకి సప్లై చేస్తున్నారు.
Who is మానస ఎవరిది?
మానస ద్వారంపూడి
అంటే స్మగ్లింగ్ను కోకైన్ అక్రమ బియ్యం రవాణా చేయడానికి పోర్ట్లు పెట్టేది ఏం దొరకట్లేదా?
మీరు ఆపిన తర్వాత పీడిఎస్
చేయండి, తెప్పించండి తెప్పించండి. You have have.
కాదమ్మా, మంచి ఫ్రిడ్జ్లో బాగా.